Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా చూద్దాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక మార్కెట్ ఏం స్లోగా ఏం లేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే జరిగింది, బాగానే పోయినాయి ధరలు కూడా. పన్నెండు వందలు అయితే టాప్ ధర పో పోయింది friends. Gurramkonda market top and top పన్నెండు వందలు, ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట గుర్రంకొండ మార్కెట్లో. మార్కెట్ అంతా ఫాస్ట్గానే పోయింది, మంచి క్వాలిటీలో వచ్చాయి, కొనేవాళ్ళు కూడా బాగానే వచ్చారనమాట, బైరర్స్ అనేవాళ్ళు. ఇంకా ధరలు అయితే కనుక టాప్ అండ్ టాప్ పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది గుర్రంకొండ మార్కెట్. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్ కూడా ఎక్కడా స్లో అనేది లేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే పోతుంది. అక్కడ కూడా ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే బాక్సులు అయితే ఉంటాయి. ఇంకా మార్కెట్ అనేది ఫాస్ట్గానే పోయింది. ఫైనల్ ధరలు వచ్చే కొందికి పదకొండు వందలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఇంకా మొలకల చెరువు మార్కెట్ అప్డేట్ అయితే అదన్నమాట. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే నాలుగైదు రోజులుగా నిన్నైతే వన్ ఒక మా ఒకే ఒక మండీలో ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మామూలుగా చూసుకుంటే వారం నుంచి ఏడు వందలు తగ్గకుండా పోతూ ఉన్నాయి ఏడు వందలు అయితే. ఈరోజు కూడా ఏడు వందలు అయితే పోయింది ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే రోజు వచ్చేలాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం పెరగలేదు తగ్గలేదు. నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో స్టాక్ వస్తుంది ఫ్రెండ్స్, అలా ఏమైనా వస్తుందా ఇదే స్టాక్ అనేది చూడాలి. మన వీడియో నచ్చితే లైక్.